నమస్తే, welcome to SRK news. ఈనాటి వార్తా విశేషాలు. Guntur కృష్ణ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకి ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. క్యాంపు కార్యాలయంలో మంగళవారం మీడియాతో కలెక్టర్ మాట్లాడారు. 27న ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఎన్నికల ప్రక్రియ జరుగుతుందని చెప్పారు. అర్హులైన పట్టభద్రులు ప్రభుత్వం ద్వారా పొందిన గుర్తింపు కార్డులు చూపించి ఓటు వేయవచ్చని అన్నారు. 483 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని, 3.47 లక్షల మంది ఓటు కోసం దరఖాస్తు చేసుకున్నారని తెలిపారు.
నమస్కారం. మనకి ఇప్పుడు 27వ తారీఖు ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతుంది. సో కృష్ణా Guntur గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించిన ఈ ఎన్నికలు అనేది 27వ తారీఖు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోల్ టైమింగ్స్ అనేది ఈసీఐ వారు అనౌన్స్ చేసి ఉన్నారు. మనకి పోల్ సందర్భంగా ముఖ్యంగా ఫస్ట్ ఓటర్స్ అందరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి poll timings 8 AM to 4 PM. And మనకి పోలింగ్ స్టేషన్ వెళ్ళినప్పుడు ఓటర్స్ ఖచ్చితంగా వాళ్ళ ఐడి కార్డ్స్ అనేది తీసుకొని వెళ్ళాలి. మనకి ఈసీఐ మ్యాండేట్ చేసిన ID cards 10 different ID cards ఉన్నాయండి. ఆధార్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాన్ కానీ, పాస్పోర్ట్ కానీ, తర్వాత ఇప్పుడు వాళ్ళు ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీస్ కానీ, స్టేట్ గవర్నమెంట్ ఆఫీస్ కానీ, పిఎస్యూస్ కానీ, ఏదైనా కంపెనీస్లో పనిచేస్తుంటే వారు ఐడి కార్డ్స్, లేకపోతే మనకి ఏదైనా కాలేజెస్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో పనిచేస్తుంటే ఆ ఐడి కార్డ్స్, లేకపోతే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి అయితే మనము గవర్నమెంట్ ఇచ్చే అఫీషియల్ ఐడి కార్డ్సు, తర్వాత మనకి డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్కి వాళ్ళకు ఉండే మనకి డిఫరెంట్లీ ఏబుల్డ్ అని రికగ్నైజ్ చేసిన సర్టిఫికెట్స్ కానీ, యూడిఐడి ఐడి కార్డ్స్ కానీ. సో ఇట్లా 10 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాక్యుమెంట్స్ని ఈసీఐ వారు యాజ్ అ వ్యాలిడ్ ఐడెంటిఫికేషన్ డాక్యుమెంట్గా అనౌన్స్ చేయడం జరిగింది. సో ఓటర్స్ అందరూ కూడా ముఖ్యంగా పోల్ టైమింగ్స్లో పోలింగ్ కేంద్రంకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఓటర్ స్లిప్తో పాటు ఐడి కార్డ్ అనేది కంపల్సరీగా తీసుకెళ్ళాలి. నెక్స్ట్ అక్కడ సెల్ ఫోన్స్ కానీ, ఎటువంటి ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ కానీ, స్మార్ట్ వాచెస్ కానీ ఇట్లాంటివి మనము పోలింగ్ స్టేషన్ లోపు అలో చేయబడదు. సో సెల్ ఫోన్స్ కానీ, స్మార్ట్ వాచెస్ కానీ, other electronic gadgets polling stations దగ్గర కూడా తీసుకెళ్ళడానికి వీల్లేదు. తర్వాత మనకి ఓటర్స్ వాళ్ళు సపోజ్ మాకు ఇంకా కూడా ఏ పోలింగ్ స్టేషన్లో తెలీదు అనేది ఉంటే మనము 2 different types of facilitation options ఇస్తున్నాము. ఒకటి, మనకు ప్రతి తహసీల్దార్ ఆఫీస్లోనూ కలెక్టరేట్లోనూ మనం ఒక పర్సన్ని ఒక సెల్లో డెసిగ్నేట్ చేసి రోల్తో కూర్చోబెడుతున్నాము. సో ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఏదన్నా డౌట్స్ ఉంటే కూడా ఏ పోలింగ్ స్టేషన్లో ఎన్నో సీరియల్ నెంబర్లో ఉంది ఎక్సెట్రా చెక్ చేసుకోవచ్చు. లేదన్నా మనకి డిస్ట్రిక్ట్ కాల్ సెంటర్ ఉంది. సో ఈ కంట్రోల్ రూమ్ నంబర్కి కాల్ చేసినట్లయితే కూడా ఆ ఇన్ఫర్మేషన్ అనేది కన్వే చేస్తాం. ఆల్రెడీ మనకి డైలీ దానికి రిలేటెడ్ కాల్స్ వస్తుంది, ఇన్ఫర్మేషన్ కూడా we are conveying.
ఇవి కాకుండా ఇంకా any other poll related doubts etcetera ఉన్నా కూడా కంట్రోల్ రూమ్ నంబర్స్కి కాల్ చేయొచ్చు. మనకి ఓటర్స్ అందరూ కూడా ఇంకొకటి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకి how to vote అంటే వ్యాలిడ్గా ఎట్లా ఓట్ చేయాలి, ఎందుకంటే this is preferential voting system. So ఒక క్యాండిడేట్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, సబ్సిక్వెంట్ క్యాండిడేట్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఇచ్చిన ఎడల దాంట్లో కొన్ని గైడ్ లైన్స్ పాటించాల్సి ఉంది. So then only that vote will be considered as valid vote. So ఈ how to vote దీనికి సంబంధించిన డూస్ అండ్ డోంట్స్ అని ఒక పోస్టర్ కూడా మనం ప్రతి పోలింగ్ స్టేషన్ బయట డిస్ప్లే చేస్తున్నాము. సో ఎవరన్నా డౌట్స్ ఉన్నా దాన్ని కూడా చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది. Similarly, coming to contesting candidates, మనకి 25 కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారు. సో ఈ 25 కంటెస్టింగ్ క్యాండిడేట్స్ డీటెయిల్స్, వాళ్ళ నేమ్ కానీ, పార్టీ అఫిలియేషన్ కానీ, ఫొటోస్ కానీ, వాళ్ళు ఏ సీరియల్ నెంబర్లో ఉన్నారు అనేది కూడా మనము పోలింగ్ స్టేషన్ బయట లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అనేది డిస్ప్లే చేస్తాము. సో అందరికీ కూడా అది చూసుకొని వాళ్ళకి ఎవరైతే నచ్చిన అభ్యర్థి ఉన్నారో వాళ్ళకి ఓటేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సిమిలర్లీ అందరు కూడా ఇంకొకటి ముఖ్యంగా నోట్ చేయాల్సింది, ప్రిఫరెన్స్ ఓటింగ్ అన్నప్పటికీ మనము ఏ పెన్తో అట్లా రాయడానికి లేదు. కమిషన్ ఇచ్చే marking instrument, which is a violet colour sketch pen, అది పోలింగ్ స్టేషన్లోనే మీకు బ్యాలెట్ పేపర్ ఇచ్చినప్పుడు ఇస్తారు. దాంట్లో మాత్రమే ఓట్ అనేది మార్క్ చేయాలి. రెగ్యులర్గా మన దగ్గర ఉన్న బాల్ పాయింట్ పెన్నో, పెన్సిలో, అదర్ మార్కింగ్ ఇన్స్ట్రుమెంట్స్తో ఓట్ అనేది మార్క్ చేయడానికి లేదు. పోస్టల్ బ్యాలెట్ వచ్చిన వాళ్ళు they can mark with whatever available at home, but polling స్టేషన్కి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఆ వైలెట్ కలర్ స్కెచ్ పెన్తోనే మార్క్ చేయాలండి. Violet colour sketch pen that too given by the officer inside the polling station. So ఆ పోలింగ్ స్టేషన్లో ఇచ్చిన స్కెచ్ పెన్తోనే మార్క్ చేయాలి, లేదంటే మళ్ళీ ఆ ఓటు కూడా ఇన్వాలిడ్ అయ్యే అవకాశం ఉంది కౌంటింగ్లో. సో ఓటర్స్ ఇదంతా కూడా పాటించాల్సి ఉంది. Next, coming to parties, candidates plus in general MCC related activities, మనకు నిన్న ఈవినింగ్ 4 ఓ క్లాక్తో క్యాంపెయిన్ పీరియడ్ అనేది క్లోజ్ అయింది. So now is the ban on campaign period is ongoing now. So parties కానీ, తర్వాత క్యాండిడేట్స్ కానీ అందరూ కూడా అది కూడా పాటించాలి. అండ్ మనకు ముఖ్యంగా poll day related facilitation issues వచ్చినప్పటికీ, పోల్ డే రిలేటెడ్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఓటర్స్కి ఎటువంటి బ్రైబింగ్ కానీ, ఇంటిమిడేషన్ కానీ, థ్రెట్ కానీ ఇట్లాంటి యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వడం కరెక్ట్ కాదు. It is a serious punishable offence. Next, మనకి ఓటర్స్ కన్వేయన్స్ కూడా, కొంతమంది ఓటర్లని పార్టీస్ కానీ, క్యాండిడేట్స్ కానీ వెహికల్స్ అరేంజ్ చేసి పోలింగ్ స్టేషన్ తీసుకెళ్లడం కూడా that is also a punishable offence. Polling station పరిధిలో క్యాంపెయిన్ చేయడం కూడా పనిషబుల్ అఫెన్స్. మనకి అక్కడ 100 meter line, 200 meter line అని ఉంటుంది. Because there is ban on campaign period, అక్కడ చుట్టుపక్కల కూడా ఎటువంటి ఫ్లాగ్స్ కానీ, పోస్టర్స్ కానీ, అదర్ యాక్టివిటీస్ కానీ ఎట్లా కూడా చేయడానికి వీల్లేదు.
అండ్ ఓటర్స్కి కానీ పార్టీస్కి కానీ ముఖ్యంగా ఓటర్స్ ఇంపర్సనేషన్ కానీ అదర్ యాక్టివిటీస్ కూడా it is a punishable offence. Similarly there are list of electoral offences. So అవన్నీ కూడా వర్తిస్తాయి. సో మనం క్యాండిడేట్స్ కానీ పార్టీస్ కానీ అందరు దానికి కట్టుబడి ఉండాలని కూడా కోరుకుంటున్నాము. పోలింగ్ ఏజెంట్స్ సంబంధించి వచ్చినప్పుడు పోలింగ్ ఏజెంట్స్ వాళ్ళు క్యాండిడేట్ కానీ ఎలక్షన్ ఏజెంట్ ఇచ్చిన ఫామ్ 10 తీసుకొని పోలింగ్ కేంద్రంకి 1 అవర్ బిఫోర్ వెళ్ళాల్సి ఉంటుంది. ఆ ఫామ్ 10తో పాటు వాళ్ళు వాళ్ళ own ID card, any other like government mandated ID card అనేది ఖచ్చితంగా తీసుకెళ్ళాలి ఐడెంటిటీ వెరిఫై చేయడానికి. ఇది కాకుండా they are allowed to carry pen, pencil or any special seal. ఇప్పుడు మనం ఎట్లయితే ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఒక సీల్ ఉంటుందో అట్లా క్యాండిడేట్ కూడా సీల్స్ మీద వేయడానికి క్లోజ్ చేసినప్పుడు అట్లా if they want to have their own seal, ఆ మెటల్ సీల్ అనేది తీసుకెళ్ళచ్చు. ఇది కాకుండా copy of electoral roll and copy and some blank papers. So ఇవన్నీ కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. సో పోలింగ్ ఏజెంట్స్ కూడా ఇవన్నీ కూడా నోట్ చేసుకొని అక్కడ ఉన్న పోలింగ్ సిబ్బందితో కోఆపరేట్ చేయాల్సిన నెసెసిటీ ఉంది. So coming to other arrangements, మనకి పోల్ డే రోజు ఆబ్వియస్లీ నిన్నటి నుంచే డ్రై డే అనేది డిక్లేర్ చేయడం జరిగిందండి. So all shops selling liquor etcetera will be closed. So poll complete అయ్యే వరకు కూడా డ్రై డే అనేది అమల్లో ఉంటుంది. సో అందరూ కూడా నోట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా మనకి ఈ ఎలక్షన్ సంబంధించి ఓటర్స్ మనకి 3.47 lakh voters ఉన్నారు. వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఓట్ వేయాలంటే మనకి వాళ్ళు పనిచేసే సంస్థలు కానీ వీళ్ళందరూ కూడా కోఆపరేట్ చేయాల్సిన నెసెసిటీ ఉంది. సో మనకి సిఈఓ ఆఫీస్ వారు ఆ రోజు ఏదైతే పోల్ ఉందో 27th దాన్ని స్పెషల్ క్యాజువల్ లీవ్గా పరిగణించడం జరిగింది. సో ఇది ఉద్దేశం ఏంటంటే మనము ఇప్పుడు suppose any person working in bank కానీ, ఇన్సూరెన్స్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, or any other like private educational institutions కానీ, ప్రైవేట్ ఆఫీసెస్ కానీ ఎక్సెట్రా, ఈ ప్రతి చోట కూడా అక్కడ పనిచేసే గ్రాడ్యుయేట్స్ వాళ్ళు లీవ్ అప్లై చేసుకుంటే ఖచ్చితంగా లీవ్ అనేది శాంక్షన్ చేయాలి, so that they can go and vote on the MLC in the MLC elections. So ఇది అందరూ కూడా స్ట్రిక్ట్గా పాటించాలండి. ఓన్లీ పోల్ జరిగే ఏరియాస్లో, అంటే ఏదైతే స్కూల్స్లో మనం పోలింగ్ స్టేషన్స్ పెట్టడం జరిగిందో అంతవరకే అది లీవ్ అనేది డిక్లేర్ చేయడం జరిగింది. రిమైనింగ్ అదర్ ఇన్స్టిట్యూషన్స్కి it is not a holiday. So any voter who wants to vote, who's interested to vote, ఖచ్చితంగా ముందుకొచ్చి లీవ్ అప్లై చేసుకోవాలి. కన్సర్న్డ్ ఆర్గనైజేషన్స్ వాళ్ళ మేనేజ్మెంట్స్ కూడా దాన్ని ఖచ్చితంగా you have to support and ensure that they are given the casual leave and other permission so that they can go to vote in the polling station. So coming to poll related other arrangements, మనకి 483 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయండి ఎంటైర్ కాన్స్టిట్యుయెన్సీలో. సో ఈ 483 పోలింగ్ స్టేషన్స్ సంబంధించి మనం ఆల్రెడీ అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అంతా కూడా రెడీ చేయడం జరిగింది. ప్లస్ ప్రతి పోలింగ్ స్టేషన్కి కూడా మనము మైక్రో అబ్జర్వర్ అపాయింట్ చేయడం జరిగింది, వీడియోగ్రాఫర్స్ కూడా అపాయింట్ చేయడం జరిగింది. అలాగే మనకి వెబ్కాస్టింగ్ కూడా ఇన్స్టలేషన్ ఇవాళ ఈవినింగ్ అట్లా పూర్తి అయ్యే అవకాశం ఉంది. సో ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా we will be having 2 cameras, one to cover activities inside the polling station, one to cover activities outside the polling station. అంటే క్యూ దగ్గర నిలబడి వచ్చినప్పుడు ఏమేమి జరుగుతున్నాయని అబ్జర్వ్ చేయడానికి. సో ఓటర్స్ కూడా అండ్ పార్టీస్ కూడా అందరూ కూడా ఈ పాయింట్స్ అనేది క్లియర్గా నోట్ చేసుకోవాలి. రిమైనింగ్ మనకి పోల్కి కావాల్సిన సిబ్బందిని అపాయింట్ చేయడము, POs, APOs, OPOs, micro observers వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం, ఈ ప్రక్రియ అంతా కూడా అన్ని జిల్లాల్లో కూడా 2 times training కూడా కంప్లీట్ చేయడం జరిగింది. Similar thing is applicable even for sector officers also. So sector ఆఫీసర్స్కి కూడా మనము అపాయింట్ చేయడము, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడము, ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. అలాగే మనకి మెటీరియల్, పోలుకి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా ప్రొక్యూర్ చేయడము, బ్యాలెట్ బాక్సెస్ రెడీ చేసుకోవడము, బ్యాలెట్ పేపర్ ప్రింట్ అయ్యి వచ్చింది చెక్ చేసుకొని పోలింగ్ స్టేషన్ వారీగా బండ్లింగ్ చేసుకోవడము, ఎలక్టోరల్ రోల్స్ రెడీ చేసుకోవడం, ఇట్లా ప్రతి యాక్టివిటీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది.
Guntur నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద మంగళవారం ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా ఏఐటీయూసీ నాయకులు కోట మాల్యాద్రి, బందెల రవికుమార్ మాట్లాడారు. ఆప్కాస్లో తప్పులని సవరించి ఆ పద్ధతిని కొనసాగించాలని విజ్ఞప్తి చేశారు. అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి కార్మికులకు రావాల్సిన బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని, లేని పక్షంలో మార్చి 6న చలో విజయవాడ కార్యక్రమాన్ని చేపడతామని హెచ్చరించారు.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని AP municipal workers union AITC నాయకత్వంలో ఆందోళన కార్యక్రమం వివిధ రూపాల్లో నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా మరి ఈ రోజున మున్సిపల్ కార్యాలయం దగ్గర ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే మరి గత ప్రభుత్వంలో ఆప్కోసులు మరి అందరిని కూడా కాంట్రాక్ట్ వర్కర్ని గొడుగు కింద తీసుకొచ్చి 1వ తారీఖున జీతాలు ఇచ్చారు. అట్లాగే చిన్న చితక ఆప్కోసులో తప్పులున్నా వాటిని సరిచేసి ప్రభుత్వమే ఆప్కోసు నిర్వహించాలని ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. అట్లా కాకుండా మరి నూతన ప్రభుత్వం మరి ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకోవాలని ఆప్కోస్ కార్మికులందరూ కూడా మరి అవకాశం ఉంటే పర్మనెంట్ చేయండి, లేదా ప్రభుత్వంగానే మరి కొనసాగించాలని కోరుతున్నాం తప్ప కాంట్రాక్ట్ వ్యవస్థని, గతంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ వ్యవస్థని మళ్ళా వెనక్కి తీసుకెళ్ళొద్దని ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. అట్లాగే పర్మనెంట్ కార్మికులకు సంబంధించి ఏదైతే పిఆర్సీ మరి పెండింగ్ ఉందో మరి పిఆర్సీలు పెండింగ్ అట్నే ఉన్నాయి. అట్లాగే మరి రావాల్సినటువంటి సరళ లీవ్ సంబంధించి మరి అందరూ కూడా సరళ లీవ్కి అప్లై చేసుకున్నారు. లీవులు ఎన్కాష్మెంట్ని వెంటనే విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. ఓ పక్క పోలీసులకైతే మరి వెనక్కి ఇచ్చారు తప్ప వాళ్ళకి విడుదల చేశారు తప్ప మున్సిపల్ కార్మికులు విడుదల చేయలేదు.
ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి వెంటనే వీటి మీద దృష్టి పెట్టి కార్మికులు రావాల్సిన బకాయిలను కూడా వెంటనే చెల్లించాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మరి ఆందోళన ఉధృతం చేస్తామని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఆందోళనని ఉధృతం చేస్తాం. అట్లాగే 6వ తారీఖున చలో అసెంబ్లీ మరి విజయవాడ నుంచి చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని కూడా ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే మీరు అసెంబ్లీలో ప్రకటించకపోతే వెంటనే చేస్తామని 6వ తారీఖున అసెంబ్లీకి మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున విజయవాడ నుంచి బయలుదేరి వస్తారని వాటి మీద దృష్టి పెట్టి సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరుతున్నా.
రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈరోజు Guntur లో మరి ధర్నా కార్యక్రమం జరుపుతా ఉన్నాము. ప్రధానంగా మరి ఈ ఉమ్మడి ప్రభుత్వము మరి అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ రద్దు చేస్తున్నామని చెప్పేసి అనేది ప్రకటన చేసింది. దీన్ని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఈ మరి అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ కానీ రద్దు చేసిన పక్షంలో ఎమ్మటే కార్మికుల జీతభత్యాలు కానీ, వాళ్ళ పిఎఫ్ ఈఎస్ఐలు కానీ మరి కార్పొరేషన్లు మళ్ళీ మున్సిపాలిటీలు అట్లానే నగర పంచాయతీలు నడపాలని నిర్వహణ చేయాలని చెప్పేసి అనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షాన కార్మికులకి తీవ్రమైన నష్టం కలిగే ప్రమాదం ఉంది కాబట్టి దీన్ని రాష్ట్ర ప్రభుత్వం మరోసారి ఆలోచించాలని చెప్పేసి అనేది మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా కార్మికులు రావాల్సిన రాయితీల్లో కూడా ప్రధానంగా మరి సరెండర్ లీవులు అట్లానే పెండింగ్లో ఉన్నాయి. పిఆర్సీ కమిటీ ఇంతవరకు వేయని పరిస్థితి కనపడతా ఉంది. ఈ విధమైన మరి కార్మిక సమస్యలు అనేకమైన పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కార్మికులపై పని భారాన్ని మోపుతా ఉంది. వాళ్ళకి మరి పని భద్రత లేని పరిస్థితిని నెట్టబడతా ఉంది. కాబట్టి దీన్ని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా తీవ్రంగా వ్యతిరేకిస్తూ దశల వారీ కార్యక్రమాన్ని మరి మేము తీసుకున్నాము. అందులో భాగంగానే రేపు 3వ తారీఖున కలెక్టరేట్ కాడ మరి ధర్నా కార్యక్రమం మొదలుపెట్టాము. అదేవిధంగా మరి 6వ తారీఖున చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. రాష్ట్ర ప్రభుత్వం కార్మికులు రోడ్డు మీదకి రాని పక్షంలో రాకముందే మరి సమీక్షించి ఈ అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ని దాని స్థానంలో మరి ఇంకోటైనా సరే కార్మికులకి పని భద్రత కల్పించే విధంగా కల్పించాలని చెప్పేసి మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.
సుప్రీంకోర్టు న్యాయమూర్తులు పేద ప్రజల పట్ల చేసిన వ్యాఖ్యలని వెనక్కి తీసుకోవాలని సిపిఐ Guntur జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ డిమాండ్ చేశారు. కొత్తపేటలోని మల్లెలింగ భవన్లో మంగళవారం AndhraPradesh వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఇందులో భాగంగా అజయ్ కుమార్ మాట్లాడారు. కార్పొరేట్ వ్యక్తులకి వేల కోట్ల రాయితీలు ఇచ్చి కోటేశ్వరులు చేసినప్పుడు పేదలకు ఉచితాలు ఇస్తే తప్పవుతుందా అని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు వ్యాఖ్యానించడం సమంజసం కాదని తెలిపారు.
రాష్ట్రంలో మెజారిటీగా ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు ఇవాళ తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభంలో కనీసం రెండు పూట్ల తిండి కూడా తినటానికి అవకాశం లేని దుస్థితిలో ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసిన వ్యవసాయ కార్మికుడికి సరైనటువంటి వేతనాలు లేనటువంటి ఈ దశలో, పని భద్రత లేనటువంటి ఈ రోజుల్లో ప్రభుత్వాలు కానీ న్యాయస్థానాలు కానీ అత్యధిక శాతంగా ఉన్నటువంటి పేదరికంలో మగ్గుతున్నటువంటి వ్యవసాయ కార్మికుల ఎడల కనీస మానవత్వంతో వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ నరేంద్ర మోడీ బడ్జెట్ ప్రవేశపెడితే, అంటే ఆయన తరపున నిర్మలా సీతారామన్ ప్రవేశపెడితే దాంట్లో ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళకి, గౌతమ్ అదానీ లాంటి వాళ్ళకి మేలు చేసే పద్ధతుల్లో దేశంలో 90% మంది ఉన్నటువంటి పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి ఇబ్బంది కలిగే పద్ధతుల్లో, భారాలు పడే పద్ధతుల్లో ఈ బడ్జెట్లు కూడా ప్రవేశపెడుతున్నటువంటి ఈ దశలో ఆకలితో అలమటించేటటువంటి వ్యవసాయ కార్మికులు తమ గోడు ఎవరికి చెప్పుకోవాలి? చెప్పుకోవడానికి మిగిలినటువంటి కోర్టు న్యాయమూర్తులు కూడా వ్యవసాయ కార్మికులకి ఉచితాలు ఇచ్చినందువల్ల సోమరిపోతులుగా మారుతా ఉన్నారు అనేటటువంటి భావన వెనక్కి తీసుకోవాలని సవినయంగా కోర్టు వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నేను ఒక్కటి సూటిగా సవినయంగా వారి దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నా. ఈ దేశం నుంచి కుంభకోణాలు చేసి, ఆర్థిక దోపిడీ చేసి నీరవ్ మోడీ పారిపోయాడు, లలిత్ మోడీ పారిపోయాడు, విజయ్ మాల్యా పారిపోయాడు. అలాగే నరేంద్ర మోడీ బంధువులు 20 మంది ఈ దేశ సంపదన మొత్తాన్ని కరిమింగిన వెలగపండులాగా కాజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ దేశంలో పెట్టే ప్రతి సంస్కరణ కార్పొరేట్లకి ఫలహారంగా, పేద ప్రజలకి భారాలుగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రవేశపెడతా ఉన్నది. ఇవాళ న్యాయమూర్తుల్ని, న్యాయస్థానాల్ని ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ దేశంలో మాట్లాడే హక్కు, ఈ దేశంలో జీవించే హక్కు, ఈ దేశంలో పనిచేసే హక్కు, ఈ దేశంలో ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు ప్రతి పౌరుడికి ఉంది. ఆ హక్కుల్ని రక్షించడంలో న్యాయస్థానాలు ఏ మేరకు తమ యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాయనే దానిపైన మా రిక్వెస్టు ఆలోచన పెట్టమని ఆలోచిస్తూ ఉన్నాం. రైతులు గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకొని, మిర్చి పంట గిట్టుబాటు ధర లేక, ధాన్యం పంట గిట్టుబాటు ధర లేక రైతులు శవాలుగా మారుతూ ఉంటే సుమోటోగా తీసుకొని ఈ ప్రభుత్వాలను ఎందుకని ముద్దాయిలుగా చేసి డైరెక్షన్ ఇవ్వట్లేదు? అందుకని కూలీ నాలీ చేసుకునేటటువంటి పేద ప్రజల ఎడల ఇలాంటి భావన మానవత్వానికే మంచిది కాదు. అందుకని వ్యవసాయ కార్మిక సంఘం తమకు కోర్టులో వచ్చినటువంటి ఈ యొక్క జడ్జి గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని అభ్యర్థిస్తూ జరుగుతున్నటువంటి ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి సిపిఐ Guntur జిల్లా సమితి, రాష్ట్ర సమితి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుందని తెలియజేస్తా ఉన్నాం.
NCC deputy director general VM Reddy పదవి విరమణ కార్యక్రమం మంగళవారం శ్యామలానగర్లో జరిగింది. ఈ సందర్భంగా ఎన్సీసీ ఉన్నతాధికారులు, సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొని విఎం రెడ్డిని ఘనంగా సత్కరించారు. చివరిగా ఆయన మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో ఎన్సీసీ అభ్యున్నతి కోసం నా వంతు కృషి చేయడం గర్వంగా ఉందని చెప్పారు. పెండింగ్ ప్రాజెక్టులపై ప్రభుత్వాలు దృష్టి సారించబోతున్నాయని తెలిపారు.
జై హింద్ ఎవ్రీవన్. నేను air commodore V Madhusudan Reddy. Last ఒక సంవత్సరం 8 నెలలు, దగ్గర దగ్గర రెండేళ్ళ నుంచి డిప్యూటీ డైరెక్టర్ జనరల్ ఎన్సీసీగా వర్క్ చేశాను ఇక్కడ AndhraPradesh Telangana లో. ఈ ఫిబ్రవరిలో రిటైర్ అవుతాను నేను. ఫిబ్రవరి 28 రిటైర్ అవుతున్నాను. నా టోటల్ సర్వీస్ ఎయిర్ ఫోర్స్లో 37 years and 3 months. ఈ సర్వీస్లో నేను నా కెరియర్ స్టార్ట్ అయింది ఫైటర్ పైలట్గా స్టార్ట్ అయ్యాను. స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఎదుగుతూ ఫైటర్ ఫ్లయింగ్ చేస్తూ ఆ తర్వాత అన్ని స్టాఫ్ అపాయింట్మెంట్ అన్నీ చేసుకుంటూ ఇన్స్ట్రక్షనల్ అపాయింట్మెంట్స్. లాస్ట్ 10 ఇయర్లో నేను పోస్టింగ్ అడిగాను, హైదరాబాద్ నన్ను అడిగాను, హోమ్ పోస్టింగ్ అని అడిగాను. లక్కీలీ నాకు ఎన్సీసీలో పోస్టింగ్ ఇచ్చారు. ఇది ఒక గొప్ప సదవకాశం అండి, నాకు కలిగిన సదవకాశం. ఇందులో ఈ లాస్ట్ 1.5 ఇయర్స్లో మేము మా చేతనైనంత చేసాం ఎన్సీసీ గురించి. చాలా చాలా మటుకు సక్సెస్ రేట్ వచ్చింది మనకి. ఇందులో ముఖ్యమైనది మనం టేకప్ చేసింది ఏంటంటే కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఒకటేమో డైరెక్టరేట్ సెపరేట్ చేయాలి, AndhraPradesh Telangana డైరెక్టరేట్ సెపరేట్ చేయడము. AndhraPradesh సెపరేట్ డైరెక్టరేట్ లేదు, కలిసి సికింద్రాబాద్లో ఉన్నాయి డైరెక్టరేట్. సెపరేట్ చేసి ఇక్కడ సెపరేట్గా ఒక డైరెక్టర్ డీజీ ఉంటారు, ఇక్కడ దీనికి డైరెక్టర్ డీడీజీ ఉంటారు AndhraPradesh స్టేట్కి. అది టేకప్ చేసాం, ఆల్మోస్ట్ ఫైనలైజేషన్లో ఉంది, ఎంఓడి దగ్గర మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో ఉంది, అది వచ్చేస్తుంది త్వరలోనే. అదొకటే కాకుండా ఇక్కడ మేము గవర్నమెంట్తో కూడా టేకప్ చేసాము, ఒక ఎన్సీసీ అకాడమీ క్రియేట్ చేయాలని. ఎన్సీసీ అకాడమీ మన స్టేట్స్లో లేవు, Telangana కానీ AndhraPradesh కానీ ఎన్సీసీ అకాడమీ లేక మన ట్రైనింగ్ స్టాండర్డ్స్ మనకు కొంచెం ఎఫెక్ట్ అవుతున్నాయి. అది దాన్ని కవర్ చేసుకోవాలంటే దీనికోసం రిక్వెస్ట్ చేసాం స్టేట్ గవర్నమెంట్ని. ఆల్మోస్ట్ వాళ్ళు ల్యాండ్ ఇస్తామని ఒప్పుకున్నారు. ఒకటేమో డైరెక్టరేట్ కోసమని అబౌట్ 5 acres land అమరావతిలో and about 12 acres land near Visakhapatnam for NCC academy. ఇది ఆల్మోస్ట్ త్రూ అండి, ఇది కూడా ఈ కేసు కూడా. ఇది ఒకటే కాకుండా కెడెట్స్ని మెరిట్ బేస్లో సెలెక్ట్ చేయడము, వాళ్ళకి రూరల్ ఏరియాస్కి వెళ్ళి వాళ్ళని తీసుకురావడం, టాలెంట్ ఐడెంటిఫై చేసి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ట్రైనింగ్ ఇవ్వడము, ఈ మెయిన్ ఫోకస్ ఈ ట్రైనింగ్లో ఉండిందండి. ఈసారి చాలా సక్సెస్ఫుల్ అయింది. మన cadets have done exceptionally well. ఎక్కడ ఏ నేషనల్ లెవెల్ క్యాంప్కి వెళ్ళినా కూడా all India Thal Sainik camp, all India Vayu Sainik camp, all India Nausainik camp, అది కాకుండా రిపబ్లిక్ డే క్యాంప్లో ఈసారి రిపబ్లిక్ డే క్యాంప్లో స్పెషలీ మనకి బెస్ట్ ఇన్ కల్చరల్ వచ్చింది. మొత్తం కల్చరల్ యాక్టివిటీస్ అన్నింటిలో మనకి బెస్ట్ వచ్చింది AndhraPradesh అండ్ Telangana డైరెక్టరేట్. అదే కాకుండా ఫ్లాగ్ ఏరియాలో we are the best in flag area Andhra Pradesh and Telangana directorate. అవి కాకుండా చాలా కెడెట్స్కి చాలా చాలా మెడల్స్ వచ్చాయి. అవన్నీ బెస్ట్ కెడెట్గా కూడా మన one of the best cadets మన ఏపీ Telangana డైరెక్టరేట్కి వచ్చింది. ఓకే, మేము పెట్టిన ఎఫర్ట్ అంతా ఇది ఈ రిజల్ట్స్ మేము చూస్తున్నాం. వాళ్ళు వచ్చి గర్వంగా సార్ మేము ఇది గెలిచాము, ఈ సర్టిఫికేట్ వచ్చాయని చెప్పుకుంటే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా ఎన్సీసీని ముందు తీసుకెళ్ళాలని ఎక్స్పాన్షన్ ప్లాన్ ఆల్రెడీ ఉంది. మనకి 26,000 కెడెట్స్ మనం ఎన్రోల్ చేసుకోవాలి నెక్స్ట్ ఇయర్. అది చేయాలంటే మేము కేసు టేకప్ చేసాం స్టేట్ గవర్నమెంట్స్తో. ఏంటంటే మనం కొన్ని రూరల్ ఏరియాస్లో ఎన్సీసీ ఫుట్ ప్రింట్ లేదండి, అక్కడ తీసుకురావాలి, రూరల్ ఏరియాస్కి వెళ్ళాలి, ట్రైబల్ ఏరియాస్కి వెళ్ళాలి, ట్రైబల్ స్కూల్స్కి, ట్రైబల్ కాలేజెస్కి ఎన్సీసీ ఇవ్వాలి. ఈ ఉద్దేశంతో మేము వెళ్ళాం, స్టేట్ గవర్నమెంట్ టేకప్ చేసాము. మాకు ఆఫీస్ స్పేస్ ఇవ్వండి చాలు, మీరు, మేము మిగతా అంతా సెటప్ చేస్తామని చెప్పేసి అది కూడా ఆల్మోస్ట్ త్రూ, ఆ కేసెస్ కూడా త్రూ ఉన్నాయి. థ్యాంక్ఫుల్లీ స్టేట్ గవర్నమెంట్ ఒప్పుకుంటున్నాం, మనతో ఒప్పుకొని మనకు కావాల్సిన ఎక్స్పాన్షన్ ప్లాన్ కోసం కానీ, మన ఎన్సీసీ అకాడమీ కోసం కానీ, సెపరేట్ డైరెక్టరేట్ కోసం కానీ ఫుల్ సపోర్ట్ ఉంది మనకి. త్వరలోనే ఇవన్నీ వచ్చేస్తాయని నేను అనుకుంటున్నాను. నా టెన్యూర్లో పూర్తి చేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేకపోయింది. 1 year and 8 months కష్టపడ్డాం చాలా. నేను దీన్ని ఇంకా ముందు తీసుకెళ్ళి డెఫినెట్లీ నెక్స్ట్ 1, 2, 3 ఇయర్స్లో మనకి డైరెక్టరేట్ రావడం, ఎన్సీసీ అకాడమీ రావడము, ప్లస్ ఎక్స్పాన్షన్ ప్లాన్లో మనం ఎక్స్పాండ్ చేయడము, కొన్ని యూనిట్స్ని మూవ్ చేయడం మనం రూరల్ ఏరియాస్కి, ఇవన్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తామని గట్టి నమ్మకం ఉంది నాకు.
మీ జూనియర్స్ మీరు ఇచ్చే సలహాలు.
ఆ జూనియర్స్కి ఒక్కటే అండి చెప్పేది, చిత్తశుద్ధితో పనిచేయాలంతే వాళ్ళు. ఎప్పుడంటే మనకి పర్సిస్టెన్స్ అనేది ఒకటి ఉండాలండి, పేషెన్స్ ఉండాలి. మనం వర్క్ చేసేటప్పుడు ఏమవుతుందంటే కొద్ది రోజులు కొద్దిసార్లు మనకి ఏది ఏంటి ఇలా మన ముందు గోడగా వచ్చేసాం కదా, ఇంకేంటి అవ్వట్లేదు ఏంటి అని మనం ఆగిపోయాం అనుకోండి, జరగదండి. We have to work. NCC work చాలా డిఫరెంట్. ఆర్మ్ ఫోర్సెస్లో మేము చేసే వర్క్ ఎన్సీసీలో చాలా డిఫరెన్స్. ఆర్మ్ ఫోర్సెస్లో ఒకసారి చెప్పేస్తే అంతే, అది వర్క్ అయిపోతుందండి ఇమీడియట్గా. ఇక్కడ ఏంటంటే కన్స్ట్రెయింట్స్ ఉన్నాయి. Firstly financial constraints. స్టేట్లో మనకి ఏంటంటే మెయిన్లీ క్యాంప్స్ కండక్ట్ చేద్దామంటే 25% ఫండ్స్ రావాలి స్టేట్ గవర్నమెంట్ నుంచి, అవి రావట్లేదు. 2022 నుంచి చాలా చాలా పెండింగ్ ఉన్నాయి మనకి. దగ్గర దగ్గర అబౌట్ గుడ్ అబౌట్ 6 crores మనకి డబ్బులు వస్తే. ఇంకోటి మన కెడెట్స్కి ట్రైనింగ్ ఇచ్చినప్పుడు మనం వాళ్ళకి రిఫ్రెష్మెంట్స్ ఇస్తాం. ఆ రిఫ్రెష్మెంట్స్ కోసం ఆ డబ్బులు ఇంతవరకు రాలేదు. 2022 నుంచి పెండింగ్ ఉన్నాయి. అదొకటే కాకుండా చాలా మటుకు బిల్డింగ్స్, మన ఆఫీస్ బిల్డింగ్స్ రెంటెడ్ బిల్డింగ్స్లో ఉన్నాయి. అవి ఆ రెంట్స్ రాక ఇప్పుడు చాలా మటుకు వీళ్ళు ఎవిక్షన్ నోటీసెస్ ఇస్తున్నారు మనకు ఓనర్స్, ఇంటి ఓనర్స్, ఆ బిల్డింగ్ ఓనర్స్. సో ఈ కేసెస్ అని తీసుకెళ్ళాం మేము స్టేట్ గవర్నమెంట్కి. ఫైనాన్స్ సెక్రటరీతో, ప్రిన్సిపల్ సెక్రటరీ వైటీసీతో కూడా, ఫైనాన్స్ సెక్రటరీ గారితో కూడా డైలాగ్స్ జరిగాయి. వాళ్ళకి కేసెస్ ఇచ్చాం. మోస్ట్ ప్రాబబ్లీ మార్చ్లో రిలీజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను, ఆ నమ్మకం ఉంది మనకి. డెఫినెట్లీ అండి. మీకు ఎన్సీసీలో మీరు నేషనల్ లెవెల్ సర్టిఫికేట్స్ ఉండేసి, ఎన్సీసీ ఏబీసీ బీసీ సర్టిఫికేట్స్ ఉంటే ప్రయారిటీ ఎందులో, ప్రిఫరెన్స్ ఉంటుంది. ఎందులో మనకి హైయర్ ఎడ్యుకేషన్లో ఉంటుంది, ప్లస్ జాబ్స్లో కూడా. అండ్ పోలీస్లో సెంట్రల్ ఆర్మ్ పోలీస్ సర్వీసెస్లో ఉంది, బిఎస్ఎఫ్లో, సిఆర్పిఎఫ్లో, ఇండియన్ ఆర్మ్ ఫోర్సెస్లో కూడా ఫర్ వాయు సైనిక్ కానీ మన అగ్నివీర్లో సెలెక్ట్ అయ్యే వాళ్ళందరికీ ప్రిఫరెన్స్ ఉంటుందండి. ఇది ఒకటే కాకుండా మీరు ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉంటే ఇదే direct entry, NCC entry scheme ఉంది మనకి ఆర్మీలో, నేవీలో, ఎయిర్ ఫోర్స్లో. డైరెక్ట్లీ మీరు ఎగ్జామ్ రాయే అవసరం లేకుండా, యూపీఎస్సీ ఎగ్జామ్ రాసే అవసరం లేకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ పోయి సెలెక్ట్ అవ్వచ్చు ఆఫీసర్స్. చాలా అవకాశాలు ఉన్నాయి. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.